సంక్రాంతి తర్వాత ఈ రాసుల వారి జీవితమే మారిపోతుంది. శుక్రాదిత్య రాజయోగంతో బోలెడు లాభాలు. డబ్బు, పెళ్లి, ఉద్యోగాలతో పాటు ఎన్నో వ్యాపార అవకాశాలు ఈ రాసుల వారి జీవితాలలోకి వస్తాయి. ఎందుకంటే 2026 జనవరి 14 మకర సంక్రాంతి రోజున శుక్రాదిత్య రాజయోగం ఏర్పడుతోంది. ఈ యోగం కొన్ని రాసుల వారి జీవితాలను పూర్తిగా మార్చేస్తుంది. గ్రహాలకు మన జీవితాలను మార్చే శక్తి ఉంటుంది. శుక్రుడు ప్రేమ, డబ్బు, విలాసాలు, సంబంధాలు, సౌకర్యాలకు కారకుడు. సూర్యుడు అధికార, ప్రభుత్వ ఉద్యోగాలు, నాయకత్వానికి సూచకం. 2026 జనవరి 13న శుక్రుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. అదే తర్వాత రోజు అంటే జనవరి 14న సూర్యుడు కూడా మకరంలోకి వస్తాడు. ఈ రెండు గ్రహాలు ఒకే రాశిలో కలిసినప్పుడు ఏర్పడేదే శుక్రాదిత్య రాజయోగం. ఈ రాజయోగం మొత్తం కొన్ని రోజుల పాటు కొనసాగుతుంది. ఈ రోజులలో కొన్ని రాసుల వారికి సువర్ణ సమయం. పూర్తి సమాచారం కోసం క్రింద ఇచ్చిన లింక్ క్లిక్ చేసి చూడండి.